పరమ పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే మనం ఎవరినైతే ఇక్కడ పవిత్రమూర్తిగా పూజ చేయాలనుకుంటున్నామో ఆయన పేరు అవతార్ మెహర్ బాబా. ఆయన గొప్పతనమైనటువంటి జీవన విధానం ఏమిటంటే, అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఆసియా ఖండంలో ఈరాన్ అనే ప్రాంతం నుంచి వాళ్ళ కుటుంబం ఈ దేశానికి వలస వచ్చింది. ఈ దేశానికి వలస వచ్చిన తర్వాత కమల ఈ దేశానికి వలస వచ్చిన తర్వాత వారు వాస్తవానికి జొరాస్ట్రియన్ అనేటటువంటి మతానికి చెందినటువంటి వ్యవహర్తలు వాళ్ళ కుటుంబం. అయితే సాధారణంగా భారతదేశం మీద ఒక అపవాదు వేస్తూ ఉంటారు. ఏమని అంటూ ఉంటారంటే, భారతదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు ఇతరేతరమైనటువంటి మతాల మీద ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఉంటారు అని ఒక అపవాదు మాట. అది సత్యం కాదు. అది అది సత్యం కాదు అని ఎందుకు మనం బలంగా చెప్పగలమంటే, మెహర్ బాబాకి ఈవేళ మనం ఆరాధనా దినోత్సవాన్ని జరుపుతున్నాం. యాభై ఆరు సంవత్సరాల క్రితం వారు తన పర్యటనని ముగించుకుని ఈ దేశం నుంచి, అంటే ఈ విశ్వం నుంచి తరలిపోయారు. అంటే మనకి వాళ్ళకి ఒక తేడా ఉంది, మహాత్ములకి మనకి. మనం మరణిస్తాం, వాళ్ళు ఆత్మస్వరూపులై జీవిస్తారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. ఆయన షిర్డీ సాయిబాబాని కలిసినటువంటి వ్యక్తి, ఉపాసనీ బాబాని కలిసినటువంటి వ్యక్తి, టేంబే స్వామి అనేటటువంటి ఒక మహాయోగిని కలిసినటువంటి వ్యక్తి, భారతదేశం నుంచే కాకుండా పాశ్చాత్య దేశాలకు పర్యటించి మనిషిని ప్రేమించమని చెప్పినటువంటి వ్యక్తి. ఈ రోజుకి కూడా ప్రతి దాదాపుగా ఒక పాతిక సంవత్సరాలు మౌనాన్ని పాటించిన వ్యక్తి. తన యొక్క సంభాషణలు మానేసి మనిషిగా సంభాషణ అవసరం లేకుండా కూడా కోట్ల మందిని చైతన్యం చేయవచ్చు, సైగల ద్వారా కావచ్చు, లేకపోతే పలక మీద రాసేటటువంటి సంభాషణ ద్వారా కావచ్చు. ఒక అద్భుతమైనటువంటి మానవ జాతి స్ఫూర్తిని రగిలించాడు ఆయన. మన దేశస్తులు కాదు, కానీ ఈ దేశంలో వాళ్ళకి కోట్ల మంది అభిమానులు ఉన్నారు, నాలాంటి అభిమానులు కూడా మెహర్ బాబాకి. ఎందుకు మెహర్ బాబా ఒకటే చెప్పాడు, మీరు నీతి నిజాయితీని వదిలిపెట్టకుండా ఉంటే నేను మిమ్మల్ని వదిలిపెట్టను.
రాసాయి మనకి రా బిడ్డ, మనకి చెప్పినటువంటి అంశం ఏమిటి? నీతిని నిజాయితీని వదిలిపెట్టవద్దు. ఎందుకు వదిలిపెట్టకూడదో తెలుసా? నీతి నిజాయితీని నువ్వు వదిలిపెట్టినా ఒక డెబ్బై ఎనభై ఏళ్ళకి చచ్చిపోతావు, నువ్వు వదిలిపెట్టకపోయినా డెబ్బై ఎనభై ఏళ్ళకి చచ్చిపోతావు. నీతిని నిజాయితీని వదిలిపెట్టడం కంటే నీతిని నిజాయితీని నమ్ముకుంటూ ముందుకు పోతే ఈవేళ అవతార్ మెహర్ బాబాని ఏ విధంగా అయితే మనం గౌరవిస్తున్నామో అలాగే ఒకరిద్దరైనా మనల్ని గౌరవిస్తారు. దురదృష్టవశాత్తు మనం నైతిక విలువల్ని, విలువలతో కూడినటువంటి జీవితాన్ని మనం వదులుకునేదానికి ప్రధాన కారణం మహనీయుల గురించి మనం చదవకపోవడం, మహనీయుల గురించి మనకు తెలియకపోవడం. అయితే ఒక మాట అనుకుందాం, మనం మహనీయుల గురించి తెలుసుకునేదానికి మనం అందరం ఇక్కడికి వచ్చాం కదా, ఇందులో ఎక్కడా అనుమానం లేదు కదా. ఈ అవకాశాన్ని మరింత పెంచుకోండి. అంటే ఎక్కడైనా గొప్ప వాళ్ళ పుస్తకాలు మీకు లభ్యమైతే, గొప్ప వాళ్ళ పుస్తకాలు అవి ఏదైనా సరే, ఆధ్యాత్మికంగా మెహర్ బాబా గురించి చదవండి, షిర్డీ సాయిబాబా గురించి చదవండి, లేదు పారిశ్రామికవేత్త అయినటువంటి రతన్ టాటా గురించి చదవండి, లేదు లాల్ కృష్ణ అద్వానీ యొక్క జీవితం గురించి చదవండి, వాజ్పేయి యొక్క జీవితం గురించి చదవండి, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ యొక్క జీవితాన్ని గురించి చదవండి, జార్జి ఫెర్నాండెస్ జీవితం గురించి చదవండి, జార్జి వాషింగ్టన్ జీవితం గురించి చదవండి, వారెన్ బఫెట్ గురించి చదవండి. ఎందుకంటున్నానంటే వాళ్ళ జీవితాలు మనకంటే ముందు జీవించిన జీవితాలు. వాళ్ళు ఆ దశకి వెళ్ళారు అంటే వాళ్ళు ఏవో కొన్ని ప్రయత్నాలు చేసి వెళ్ళారు. మనం ఆ ప్రయత్నాల్లో నడిస్తే చాలు. నేను చాలాసార్లు చెప్తుంటా తరగతిలో కూడా, మనం కొత్తగా మద్రాసుకి వెళ్ళాల్సిన అవసరం లే, రోడ్డు వేసుకొని ఏసిన రోడ్లో మద్రాసుకు పోవచ్చు. నువ్వు పారిశ్రామికవేత్త కావాలి. సత్యం నాదెండ్ల గారు కూడా ఈ మధ్యకాలంలో ఆయన పర్సనల్ లైఫ్ గురించి కూడా రాశాడు ఒక బుక్. అటువంటి పుస్తకాలు మనకి సంతానం బుక్ స్టాల్లో ఆఫ్ రేటుకి థర్టీ పర్సెంట్కి మనకు దొరుకుతూ ఉంటాయి. ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు వారానికి ఒకసారి పెట్టుకోండి, ఒక మంచి పుస్తకం కొనాలని పెట్టుకోండి, ఒక వంద రూపాయలు జోబీలో పెట్టుకొని సంతానం అంతా తిరగండి సంతానం బుక్ స్టాల్స్. మీరు ఇష్టపడితేనే కొనండి, లేకపోతే గమ్ముగా మీ డబ్బులు మీ దగ్గర పెట్టుకుని మహాత్ముల యొక్క జీవితాలే కొనండి. నువ్వు రాజకీయ నాయకుడు కావాలంటే జార్జి ఫెర్నాండెస్ గురించో, లాల్ కృష్ణ అద్వానీ గురించో, వాజ్పేయి గురించో, రాజీవ్ గాంధీ గురించో, లాల్ బహదూర్ శాస్త్రి గురించో, జవహర్లాల్ నెహ్రూ గురించో చదవాలి. నువ్వు ఆధ్యాత్మికవేత్త కావాలంటే స్వామి చిన్మయానంద గురించో, రామకృష్ణ పరమహంస గురించో, లేకపోతే స్వామి వివేకానంద గురించో, బ్రహ్మానంద గురించో, కంచి నడిచే దేవుడైనటువంటి చంద్రశేఖర సరస్వతి గురించో, రమణ మహర్షి గురించో చదవాలి.
లేదు సార్, నేను ఒక సామాజికవేత్తను కావాలనుకున్నాను అని అనుకో, అవేర్ మాధవరావు గారి గురించో, లేకపోతే బాబా ఆమ్టే గురించో, లేకపోతే వాళ్ళ కుమారుడైన ప్రకాష్ ఆమ్టే గురించో పుస్తకాలు ఉన్నాయి, ఐదు చదవాలి. లేదు టెక్లో అంటే టెక్నికల్ టెక్నాలజీలో నువ్వు గొప్పవాడివి కావాలనుకున్నావు అనుకో, మన ఇస్రో చైర్మన్ అయినటువంటి సోమనాథ్ గురించో, లేకపోతే సతీష్ ధావన్ గురించో, లేకపోతే మహానుభావుడైనటువంటి ఏపీజే కలాం గురించో చదవాలి. అప్పుడు ఆ స్ఫూర్తి మనల్ని ముందుకు తీసుకోబోద్ది. ఆ స్ఫూర్తిని అలా ముందుకు తీసుకోబోయేటటువంటి దానికి మనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ కార్యక్రమాల్లో ఈవేళ మనం ఎస్ఆర్కే స్టాక్ పాయింట్ అనేటటువంటిది కూడా మన శశి యొక్క ఆధ్వర్యంలో ప్రారంభించాం. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా మెహర్ బాబా యొక్క అనుగ్రహంతో జరుగుతుంది. ఇప్పుడు తొలి పూజని శశి ప్రారంభిస్తాడు. అక్కడ ఎక్కువ పూలు వేసినంత మాత్రం మీద ఎక్కువ పుణ్యం రాదు నాయన, ఒక్క పువ్వు వేయండి. తర్వాత మనం ఎలాగూ టీ అండ్ బిస్కెట్ ఫాలోస్ నాయన.